కడపలో జరగబోయే టీడీపీ మహానాడుపై జిల్లా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు సమీక్ష సమావేశం నిర్వహించారు. కడప గడ్డపై మొదటిసారిగా జరుగుతున్న టీడీపీ మహానాడును చరిత్రలో నిలిచిపోయేలా నిర్వహించేందుకు సిద్ధంగా ఉన్నామని పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసులు రెడ్డి అన్నారు. ఈ మహానాడు కడప ప్రజల ఆత్మగౌరవ సభగా ఎమ్మెల్యే మాధవిరెడ్డి అభివర్ణించారు.
జిల్లాని ఆతిథ్యం ఇచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది. అది కడప జిల్లా వాసులకు దక్కిన గౌరవంగా కడప జిల్లాలోని తెలుగుదేశం పార్టీ సంబంధించిన ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు భావిస్తూ ఉంటారు. కడపలో ఈ యొక్క మహానాడు కార్యక్రమం ఏర్పాటు చేయడం, అలాగనే ఈ మహానాడు కార్యక్రమంలో 27వ తేదీ సంస్థాగత సమస్యల గురించి, అభివృద్ధి గురించి, అలాగనే 28వ తేదీ ప్రజలకు ఏ విధంగా ఇంకా మంచి పరిపాలన అందించాలా, ప్రజా సంక్షేమం ఎలా ముందుకు తీసుకుపోవాలా, అలాగనే రాష్ట్ర అభివృద్ధికి ఏ విధమైన కార్యక్రమాలు చేయాలని చెప్పి ప్రతినిధులు చర్చిస్తారు. అలాగనే 29వ తేదీ పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కడప జిల్లా, ఉమ్మడి కడప జిల్లా నుంచి పెద్ద ఎత్తున తెలుగుదేశం కుటుంబ సభ్యులు, అలాగనే సాధారణ పౌరులు కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క సభకు హాజరవుతారు. దీన్ని విజయవంతం చేయడం ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు వాళ్ళ కర్తవ్యంగా భావిస్తూ ముందుకెళ్తా ఉన్నాము. కడప జిల్లాకి రాష్ట్రం నుంచి పెద్ద ఎత్తున మహానాడు కార్యక్రమానికి అటెండ్ అవ్వాలని, రా కదలిరా మహానాడు కార్యక్రమానికి రండి, ఈ యొక్క సభను మీరు వచ్చి విజయవంతం చేయండి అని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము.
కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ నెల 27, 28, 29 3 రోజులుగా మహానాడు పండుగ ఒక అద్భుత దృశ్యానికి ఆవిష్కరణ కాబోతోంది. 25 సంవత్సరాల తర్వాత మొదటిసారి కడప ప్రజలు ఉమ్మడి జిల్లాలో 10 సీట్లకు గాను 7 సీట్లు గెలిపించి, రాయలసీమలో 52 సీట్లలో 45 సీట్లు కూటమి ప్రభుత్వం గెలుచుకొని ప్రజలు గౌరవించినారు. వాళ్ళ గౌరవార్థం కడప జిల్లా రాయలసీమ నడిబొడ్డున ఉంది. కడప జిల్లాలో మహానాడు జరపాలని పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు తీసుకున్న నిర్ణయాన్ని కడప జిల్లా, ఉమ్మడి కడప జిల్లా నాయకులు మేమందరం కూడా స్వాగతిస్తా ఉన్నాం. ఏర్పాట్లన్నీ కూడా పబ్బాపురం గ్రామంలో ప్రజలందరూ కూడా జన సమీకరణ చేస్తున్నాం. దాదాపుగా 5 లక్షల పైచిలకు జనం వస్తారని కూడా అంచనా వేశాం. మహానాడు అంటే ఒక పెద్ద పండుగ. అటువంటి గొప్ప కార్యక్రమానికి ఉమ్మడి కడప జిల్లాలో ప్రజలందరూ తరలి రావాలా. ఈ మహానాడు కార్యక్రమాన్ని ఘనంగా జరుపుతున్నాం. ప్రతిపక్షాలు ఎన్ని మాట్లాడినా, ఎవరెన్ని చెప్పినా ఇవన్నీ లెక్కబెట్టే పరిస్థితుల్లో లేం. ఈ మహానాడు కార్యక్రమం కడప ప్రజల గౌరవం కోసం జరుగుతున్న కార్యక్రమం. గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే జిల్లా నుంచి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి జిల్లాకు చేసిన అన్యాయాన్ని కూడా మహానాడులో మేము చర్చించబోతున్నాం.